హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పటికే చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. కాలభైరవుని యొక్క మంత్రములు మనం సేకరించినవి 116 మంత్రములు ఉన్నాయి. ఒక్కొక్కటిగా మీకు అందిస్తూ ఉన్నాము. ఇప్పుడు యుద్ధంలో విజయమునకు సంగ్రామ జయ మంత్రము మీకు అందిస్తున్నాం. దివాత్మ స్వరూపులారా, ఈ రోజుల్లో యుద్ధములు సంగ్రామములు రాజులం కాదు కదా అని అనుకోవచ్చు, గాని జీవితం అంటేనే నిత్య సంగ్రామము. శత్రువులతోనూ మరియు కొన్నిసార్లు మిత్రులతోనూ ప్రతి దానిలో పోటీ పడుతూ ఉంటాం. ఏ సంగ్రామంలోనైనా సరే విజయం పొందేందుకు కాలభైరవుని యొక్క అనుగ్రహంతో అతి శీఘ్రంగా విజయం పొంది మనకంటూ ఒక నిరూపణ చేసుకోగల మహత్తరమైన మహామంత్రములు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించి ఉన్నారు. ఈ మంత్రము కేవలం రోజుకి 108 సార్లు జపం చేసుకుంటూ సర్వత్రా విజయములు పొందవచ్చు. లేదా విధియుక్తంగా చేయాలనుకునే వాళ్ళు 22 రోజులు రోజుకి ఉదయం 8 మాలలు, సాయంత్రం 8 మాలలు చేసి సర్వత్రా విజయములు పొందవచ్చు. ఏ పోటీలోనైనా సరే విజయం పొందేందుకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తూ ఉంది. దివ్యాత్మ స్వరూపులారా, డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, ఓపెన్ చేసి ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. హైందవ సనాతన ధర్మ విధులన్నీ వర్తిస్తాయి. ముందు చెప్పే ప్రసంగంలోని విధానాలన్నీ వర్తిస్తాయి. మంత్రము ఓం హూం జూం భం కాలభైరవాయ సంగ్రామ జయదాయినే నమః. మంత్రం మరోసారి ఓం హూం జూం భం కాలభైరవాయ సంగ్రామ జయదాయినే నమః. మంత్రం మరోసారి ఓం హూం జూం భం కాలభైరవాయ సంగ్రామ జయదాయినే నమః. వాచిక జపమే చేయాలి, మానసిక ఉప జపం పనికిరాదు. ఉత్తర తూర్పు అభిముఖములుగాను జపం చేసుకోవచ్చు. రుద్రాక్ష స్ఫటికము, ఎర్రని హకిక్మాల శ్రేయోదాయకము. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాన్ని ఆచరిస్తూ ఈ మంత్ర జపం చేసి సకల విజయములు పొందవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ధైర్యోపేతమైన, సాహసోపేతమైన, ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలను నిర్మించుకొని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.